కూర్చోండి, కూర్చోమ్మ. రామ్మా తల్లి.
నేను సార్, నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయింది సార్.
ఏంటయ్యా?
అమ్మగారు నా పునర్జన్మ ఇచ్చారు సార్. అమ్మగారు డోనర్ సార్, తల్లి సార్, మా తల్లి.
తల్లి రా. ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
కొట్టు రమణమ్మ.
ఓకే, ఇప్పుడు నువ్వు కిడ్నీ ఇచ్చావమ్మా, బాబుకి ఇచ్చావు.
బాబుకి ఇచ్చాను.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ముగ్గురండి.
ముగ్గురమ్మా. ఎన్నో ఆయనైనా?
రెండోవాడు.
మొదట అమ్మాయి పెద్ద అమ్మాయి, అమ్మాయి అక్క సార్.
పెద్దన్నయ్య, అక్క. ఆవిడ పెళ్ళి వెళ్ళిపోయిందా?
అక్క తర్వాత నేను వెళ్ళిపోయాను సార్. అక్క తర్వాత నేను, ఆ తర్వాత తమ్ముడు సార్.
ఎట్లా నీకు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది?
2014లో నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చింది. 2 days night time హాస్పిటల్కి రక్త పరీక్షలు చేసుకున్నాను సార్. రక్త పరీక్షల్లో క్రియేటిన్ ఎక్కువగా ఉంది, డయాలసిస్ స్టార్ట్ చేయాలని చెప్పారు సార్. కొన్ని రోజుల తర్వాత డయాలసిస్ కిడ్నీస్ ఫెయిల్ అయిపోయి ఎవరిదైనా కిడ్నీ మార్పిడి చేసుకోవాలని చెప్పారు సార్. 2014 నుంచి 2015 వరకు డయాలసిస్ చేసుకున్నాను సార్. 2015లో మదర్ డోనర్గా కిడ్నీ ఇచ్చి నేను కిడ్నీ వేయించుకున్నాను సార్.
ఎంత ఖర్చు అయింది అప్పట్లో నీకు?
అప్పుడు 20 లక్షలకు వచ్చాయి సార్. మాకున్న 3 ఎకరాల భూమిని అమ్మేసాను సార్. భూములు ఏమి లేవు సార్ అప్పుడు.
3 ఎకరాలు ఉండేది. 3 ఎకరాలు అమ్మేస్తావు.
అప్పుడు ఉండేది, అప్పుడు సార్ 2014.
అదే అప్పుడు ఉండేదాన్ని అమ్మేసావు.
అవును సార్, అవును సార్.
ఎంత కమ్మేవు అప్పుడు 3 ఎకరాలు?
అప్పుడు తక్కువ రేట్లు సార్, ధరలు ఎక్కువ లేవు. 3 లక్షలు లెక్క, ఎకరా 3 లక్షలు, 9 లక్షలు కమ్మేసారు సార్. ఇంకా అప్పుడు ఉండే అప్పుడు కూడా
మీ ఊర్లో ఇంకెవరికైనా కిడ్నీ ప్రాబ్లం వచ్చిందా?
మా ఊర్లో ఇంకా అవ్వాలి సార్.
నీకు ఒక్కడికే వచ్చింది.
అవును సార్.
ఎక్సెప్షనల్.
అప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ టైంలో మీరు నాకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నాకు కొంత ఆదాయం ఇచ్చారు సార్.
సీఎం ఫండ్.
నాకు రిలీఫ్ ఫండ్ 1,61,000 ఇచ్చారు సార్.
ఎంత ఇచ్చాము అప్పుడు? 1,60,000 ఇచ్చాం.
2015 ఇచ్చారు సార్.
15 ఇచ్చాం. మీదే ఊరమ్మా? ఈ ఊరమ్మా? బంధువులా?
కాదు సార్, అదే ఊరి ఈ ఊరని
దగ్గరలే.
ఊరే.
కానీ. అవును సార్.
కూతురు కూతురు అవుతుంది.
నీ ఆరోగ్యం ఎట్టుందమ్మా కిడ్నీ ఇచ్చినాక?
నా ఆరోగ్యం అదే. మరి లేకుల్లో మాటలు తెచ్చుకుంటూ రోజుకి ఏవో తలనొప్పి, ఈ బీపీలు వేసుకున్నాను.